నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఏం జాగ్రత్తలు తీసుకోవాలని మనం చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజు పుడితే ఇలా ఉంటారు అని చెప్పి అందరు చెప్తారు, కానీ ఈ జాగ్రత్తలు ఉండాలి అనేది మన పర్టికులర్ నా Bhavishyakriya ప్రేక్షకులకి లేదా మన కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ కానీ మనం చెప్తున్నాం. నేను జనవరిలో చెప్పాను, నేను 2025 కుజుడి యొక్క నెంబర్, కుజుడి యొక్క నెంబర్ అంటే ఇది కుజుడు కాదురా బాబు, రాహు కుజుడు సంఖ్య. ఈ సంవత్సరం జరిగే అన్ని ఫైర్ యాక్సిడెంట్స్, ల్యాండ్ స్లైడ్స్లు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, అలాగే ఈ మన పహల్గామ్ ఇన్సిడెంట్ కావచ్చు. పహల్గామ్ది మనం మర్డర్, అక్కడ ఆతంకవాదులు వస్తుందని మనం చెప్పలేదు, కానీ ప్రాణహాని జరుగుతుందని మనం చెప్పాం. జనవరి 5th 6th మన వీడియో ఉంది మన ఛానల్లో, మీరు వెళ్ళి చూడొచ్చు. అందుకని 2026 వచ్చేది చాలా మంచిది, ఎందుకంటే అది రాహు రవి యొక్క సంఖ్య 4/1 కాంబినేషన్ ఎక్సలెంట్ అందరికీ. అందుకనే మనం ఏం చెప్పేది ఏంటంటే, మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒక మంచి ఆస్ట్రోనమర్స్ కలవండి. ఇప్పటి నుంచైనా మనం ఎలాంటి ప్రవర్తన విధానం ఎలా ఫాలో అవ్వాలి, మనం ఎలాంటి డైరెక్షన్లో ఎలాంటి ఏరియాలో ఉండాలి, నా ఇంటికి నియర్ బై ల్యాండ్ మార్క్ ఏమి ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని మనం ఉండగలిగితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి నేను చెప్తాను, మనం తెలుసుకోబోయే ముందు కర్కాటక రాశి ముందు. నేను ఒక పర్టికులర్ పర్సన్ ఇక్కడని కాదు, ఒక సికింద్రాబాద్ ఏరియాలో నాకు ఆయన ఒక లొకేషన్ పంపించారు, వీడియో పంపించారు. గురుగారు ఇది ప్రైమ్ లొకేషన్, ఆల్మోస్ట్ 2 lakhs rent, నేను ఇట్లా ఇక్కడ షాప్ పెడుతున్నాను, electrical shop, electronic shop, electrical ఆయన పెడుతున్నానని చెప్పారు. అయితే నేను బిల్డింగ్ ఒకసారి నాకు బయట నుంచి పంపించండి వీడియో అంటే బయట నుంచి పంపించారు. అయితే ఆయన షాప్ పక్కనే ఏముంది అంటే చెమిటి వాళ్ళది, ఇది చెమిటి మూగ వాళ్ళది ఏదో హాస్పిటల్ ఉంది అక్కడ, హాస్పిటల్ పర్టికులర్ ఉంది, ఆ పక్కనే ఉంది ఆయనకి దక్షిణ దిశలో అది ఉందన్నమాట. నేను చెప్పాను ఇది ఎంత ప్రైమ్ లొకేషన్ అయినా సరే కానీ ఇది నడవదు సార్, తీసుకోకండి అని చెప్పి 2023లో చెప్పాను. సో ఆయన ఏం చేశాడు, పట్టించుకోలేదు, ఎవరో వాస్తు పట్టుకొని వెళ్ళాడు, తీసుకున్నాడు, వాస్తు ఇస్తా అంతా చేపించుకొని ఆల్మోస్ట్ ఒక 1 crore 1 crore to 2 crores investment చేసి పెట్టాడు. ఎగ్జాక్ట్ 5 monthsలో టోటల్ కొలాప్స్. నేను ఆ రోజు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఏమని చెప్పండి అంటే, అసలు నీకు అది తీసుకోవద్దే అన్న లొకేషన్, నా పక్క షాపులోకి అందరు పోతున్నారు, అంత ప్రైమ్ లొకేషన్లో నేను పెట్టాను, ఎంత డిస్కౌంట్స్ పెట్టాను, ఎవరు రావట్లేదు అంటే రారు. మరి నీ జాతకంలో ఉన్న రాహు ఆల్రెడీ నెగిటివ్ ఉన్నాడు, కేతు ఆల్రెడీ లగ్నంలో ఉన్నాడు, నువ్వు చెమిటి వాళ్ళ మూవ్ వాళ్ళకి పక్కన ఉంటే నీకు ఎట్లా కలిసి వస్తుంది అనుకున్నావు నువ్వు అని చెప్పి నేను అన్నా. అదేంటి గురుగారు నా వాస్తు నాకే కదా అన్నాడు. అట్లా కాదు, నీ పక్కన ఉండే వాటి తోడు కూడా నీకు చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు శివాలయం ముందు ఉండొద్దు అంటారు, ఎందుకు మరి? తెలుసు కదా మీకు, ఆయన తాండవం చేస్తారు కాబట్టి ఆయన ముందు ఉండొద్దు అంటారు. కాబట్టి ఆలోచించండి, మన ఇల్లు ఒక్కటే కాదు, మనకి మన సరౌండింగ్స్ కూడా, మన ల్యాండ్ మార్క్స్ కూడా మన యొక్క భవిష్యత్తుని కనెక్ట్ అయి ఉంటాయి కంపల్సరీ. కాబట్టి జాగ్రత్త. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కర్కాటక రాశి వారు సోమవారం రోజు పుట్టినట్టయితే చిన్నపిల్లవాళ్ళు, ఇప్పుడు నా కొడుకు పుట్టాడు అంటే ఒకటే, చిన్నప్పటి నుంచే ఎక్కడైనా సరే కానివ్వండి, వీటి చేతుతోటి అరటి చెట్టు కానీ జామ చెట్టు కానీ నాటిపియండి, వాడికి సేవ చేపియండి. ఆ చెట్టు ఎట్లా పెరుగుతున్నా అంటే 10 ఏళ్ళు వచ్చిన తర్వాత చేపియండి, ఒక వాడు నడిచి అర్థం చేసుకునే స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు చేపియండి. పెద్దవాళ్ళు అయితేనేమో సేమ్ ఇప్పుడు జామ చెట్టు ఇక్కడ ఉన్నా, మామిడి చెట్టు ఉన్నా సరే, అలాగే మనకి అరటి చెట్టు ఉన్నా సరే కానీ సేవ చేయండి. గురువారం గురువారం కొంచెం వెళ్ళి సేవ చేయండి. ఆ 3 చెట్లలో ఏ చెట్టు ఉన్నా పర్లేదు, సేవ చేసుకుంటూ వెళ్ళినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే మనకి కర్కాటక రాశి వారు మంగళవారం రోజు పుట్టినట్టయితే నిత్యం కూడా మనకి దగ్గరలో ఎక్కడైనా సరే కానీ నడుచుకుంటూ వెళ్ళే నియర్ బై టెంపుల్ ఉంది అనుకోండి. ఇప్పుడు పిల్లోడు ఒక స్థాయికి వచ్చిండు, మంచి నడుచుకుంటూ వెళ్ళి మనం చెప్పింది అర్థం చేసుకోగలుగుతున్నాడు అంటే అక్కడ దగ్గరలో సరౌండింగ్స్లో ఏదైనా టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లో మనోడికి ఏదైనా సేవ అనేది అలవాటు చేయండి. పర్టికులర్ ఏంటంటే అమ్మవారి టెంపుల్ ఏదైనా ఉంటే ఆ అమ్మవారి టెంపుల్లో వీడికి కొంచెం ఆరాధన చేయటం అలవాటు చేయండి. అక్కడ కూర్చొని మెడిటేట్ చేయటం కానీ అలాంటిది మనం అలవాటు చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే కర్కాటక రాశి వారు బుధవారం రోజు పుట్టారు, నేను 2-3 పాయింట్స్ చెప్తున్నా, దీంట్లో ఇంకా 8-10 పాయింట్స్ ఇంకా ఉంటాయి జాగ్రత్తలు, కానీ అవి అందరికీ వర్తించవు, అందుకని 1-2 పాయింట్స్ చెప్తున్నాను నేను. ఎందుకంటే 2026లో మీ అదృష్టాన్ని మీరు జాగృతం చేసుకొని మీకున్న యోగాన్ని మీరు యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అది మేము ఏదో చేయటం వల్ల ఏం జరగదు, మీరు చేయాలి, మీ బిహేవియర్ మార్చుకోవాలి, ఆ ప్యాటర్న్ ఫాలో అయ్యారు అంటే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే కర్కాటక రాశి వారు బుధవారం రోజు పుట్టారో వీళ్ళు పర్టికులర్ ఏంటంటే చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఏం చేయాలి అంటే చిన్నప్పటి నుంచే వీరు ఎక్కడికి వెళ్ళినా సరే కానీ అంటే ఒక స్థాయి వస్తుంది కదా మనకి, వీళ్ళకి ఏం చెప్పియండి అంటే గవర్నమెంట్ ఒకవేళ మీకు మనకు బడ్జెట్ ఉంది అనుకుంటే పెద్దవాళ్ళు అయితేనేమో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఏదో రకమైన సహాయం చేయండి. వాళ్ళకి కొంచెం షూస్ ఇప్పించటము, లేదంటే మన బుక్స్ ఇప్పించటము, వాళ్ళు కర్కాటక రాశి వారు చేసినట్టయితే చాలా అద్భుతంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఏది మనకి ఏది ఉన్నా పెండింగ్ ఉన్నా ఆటోమేటిక్ వీళ్ళకి ఈ యొక్క నెగిటివిటీ వెళ్ళిపోయి ఆటోమేటిక్గా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి. ఇంకా దాంతోపాటు ఎవరైతే కర్కాటక రాశి వారు గురువారం రోజు పుట్టారో, చిన్నపిల్లోళ్ళు అయితేనేమో కొన్ని దీంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటే మనం చెప్పలేం, పెద్దవాళ్ళకి చెప్తాను నేను. సో పెద్దవాళ్ళు ఎవరైతే పర్టికులర్ కర్కాటక రాశి వారు గురువారం రోజు పుట్టిన వాళ్ళు ఉన్నారో, సో వీళ్ళు ఏం చేయాలి అంటే నిత్యం కూడా మన దగ్గరలో ఎక్కడైనా సరే కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, చిన్నపిల్లలు కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది, కానీ చిన్నపిల్లలకి ఏం చేయాలంటే ఒకవేళ కర్కాటక రాశి గురువారం రోజు పుట్టిన వాళ్ళైతేనేమో వీళ్ళకి ఒకటే, వీళ్ళ రిలేషన్స్, వీళ్ళ రిలేషన్షిప్ వాల్యూస్ అనేది చెప్పుకుంటూ పెంచండి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి అనలైజేషన్, ఎదుటి వ్యక్తిని చూసి టక్కున మనం ఒక గుర్తించే ఒక ఎబిలిటీ బాగుంటుంది వీళ్ళకంటే. ఓ సిక్స్ సెన్స్ లాగా లాంటిది అనుకోండి, వాళ్ళకి పనిచేస్తుంది. వెంబటే వాడి ఎదుటి వ్యక్తి ప్రవర్తన ఏంటిది అనేది గ్రాప్ చేయగలుగుతారు వీళ్ళు. సో ఇది పెద్దవాళ్ళు ఏం చేయాలంటే నిత్యం కూడా మన సరౌండింగ్స్లో మన వర్కర్స్ మనకన్నా మీకన్నా కింద లెవెల్ ఎవరైతే ఉన్నారో వర్కర్స్ ఉన్నారో వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎప్పుడప్పుడు కొంచెం చట్పట ఐటమ్ కొంచెం తినిపిస్తూ ఉండండి. అప్పుడు చూడండి మీకు ఎట్లా రిజల్ట్ ఉంటుందో. ఆల్మోస్ట్ మీకు ఏ వర్క్ అనుకున్నా సరే కానీ దాంట్లో రిజల్ట్ ఉంటుంది. కర్కాటక రాశి గురువారం. ఎవరైతే కర్కాటక రాశి వారు శుక్రవారం రోజు పుట్టారో వీళ్ళు నిత్యం కూడా ఎక్కడైనా సరే కానివ్వండి పేదవాళ్ళకి ఏదన్నా, ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఎండాకాలం వచ్చింది, నేను కర్కాటక రాశి శుక్రవారం పుట్టా, నువ్వేం చేయంటే నీ ఇంట్లోనే ఒకవేళ ప్రిపేర్ చేస్తే మంచిగా లెమన్ జ్యూస్ కానీ సంథింగ్ ఏదైనా నీ చేతితోటి మామిడికాయ రసం కావచ్చు ఏదైనా సంథింగ్ అది ప్రిపేర్ చేసి ఎవరైతే కొంచెం పూర్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం మొదలుపెట్టు. అప్పుడు చూడండి నీకు ఎట్లాంటి రిజల్ట్ ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారు శనివారం రోజు పుట్టినట్టయితే వీళ్ళు నిత్యం కూడా ఏం చేయాలి అంటే ఎక్కడైనా టెంపుల్ దగ్గర వీళ్ళు స్వీట్ బూందీ లాంటిది పంచుతుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితేనేమో వాడి పేరు మీద వాడికి ఒక స్టేజ్ వచ్చేంత వరకు కూడా మీరు ఈ రెమెడీ చేయొచ్చు. నా పిల్లోడి భవిష్యత్తు బాగుండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, హెల్త్ బాగుండాలి అన్నప్పుడు ఆ రెమెడీ అనేది మీరు కూడా చేయొచ్చు. ఎవరైతే కర్కాటక రాశి ఆదివారం రోజు పుట్టారో వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట సొసైటీని వదిలేయండి, ఇల్లుని మొత్తం వీడికి అలవాటు చేయండి. ఎక్కువ బయట తిరగకుండా పుస్తకాలు, ఒక మన సాంప్రదాయాలు ఇవన్నీ ఏంటంటే ఇంట్లో వీడిని బంధించేయండి. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారు ఆదివారం రోజు పుట్టినట్టయితే ఇంట్లో తక్కువ బయట వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి అది చిన్నప్పటి నుంచే కంట్రోల్ పెట్టండి. లేదు అంటే పెద్దగా అవుతున్న కొద్దీ నీ మాట వినట్టు వాడు నచ్చినట్టు వాడు చేస్తారు. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా దీంట్లో చాలా పాయింట్స్ ఉంటాయి. మన దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక 30-35 మినిట్స్ కూర్చోబెట్టి నేను అన్నీ చెప్తాను. ఇవే రిజల్ట్స్ ఇట్లా ఉంటాయి, రెమెడీస్ కానీ మీరు ఇలా ఉండాలి, ఈ దశాంతర దశల్లో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రావెల్ చేయాలి, ఈ దశాంతర దశ అసలు ట్రావెలే చేయొద్దు, ఇట్లాంటి వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ చెప్పేసి అలాగే లైఫ్ టైం వేసుకునే జెమ్సే పెడతాం. ఏదో ఇప్పుడు నువ్వు సంవత్సరం పెట్టుకో, సంవత్సరం తర్వాత ఇంకోటి పెడదాం, అది ఎట్లా కాదు. వాళ్ళు చెప్పే సమస్యను బట్టి వాళ్ళకి ఏ రత్నం వేయాలి, ఏ రుద్రాక్ష వేయాలి అని డిసైడ్ చేసి వాళ్ళకి దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఆ రత్నం వేసుకున్న తర్వాత, అవన్నీ చెప్పిన తర్వాతే మనం వాళ్ళకి ఆ యొక్క గైడెన్స్ అనేది ఇవ్వగలుగుతాం. కాబట్టి మీరు కూడా ఈ 2026 రాబోతుంది, ఆల్మోస్ట్ మనకి ఇది ఆగస్ట్ కాబట్టి ఈ 2026లోనన్నా మీకు జాతకంలో ఉన్న యోగాలను యాక్టివేట్ చేసుకోండి. ఆ యొక్క యోగాలని, ఆ బుధాదిత్య యోగం కావచ్చు, లేదంటేనేమో గజకేసరి యోగము, ఇలాంటి ఎన్నో యోగాలు ఉంటాయి, భద్రయోగం కావచ్చు. అవి మనకి యాక్టివేట్ ఎలా కావాలి అంటే ఫస్ట్ మనం బిహేవియర్ మారాలి, మనం ఏం దానం ఇవ్వాలి ఏం దానం ఇవ్వకూడదో తెలుసుకొని అప్పుడు మనం అవి పాటించగలిగితే అప్పుడు మనకి ఆ జాతకంలో ఉన్న యోగాలన్నీ కూడా మనకి యాక్టివేట్ అవుతాయి. కాబట్టి 2026లోనైనా సరే కానీ జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు.
మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.